సమాచారంతో మీ ముందుకు రావడం జరిగింది. సో వెదర్ రిపోర్ట్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. బుధవారంకి సంబంధించి బుధవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగిందనమాట. సో మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వెదర్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుందో అయితే ఇప్పుడు చూడబోతున్నాం. సో బుధవారం నాడు మనకి ఏపీలో ముందుగా ఏపీ అయితే చూద్దాం. ఏపీలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణని ఆనుకున్న కృష్ణా, అదేవిధంగా మనకి కొంతవరకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ మూడు జిల్లాలు, పార్వతీపురం మన్యం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో మనకి వర్షాలు అయితే వస్తాయన్నమాట రేపు ఈ జిల్లాల్లోని. ఇక కొంతవరకు మనకి ప్రకాశంలో కూడా లైట్గా పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఉమ్మడి ప్రకాశంలోని. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మనకి ఖమ్మం ఒకటి, అదేవిధంగా నల్గొండలో కొంతవరకు లైట్గా పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది బుధవారానికి సంబంధించి అనమాట. సో ఇక మరే ప్రాంతాల్లో కూడా పెద్దగా వర్షాలు అయితే రావు అనమాట. మిగిలిన ప్రాంతాలు అయితే ఎండలు అయితే కాయబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.